నంద్యాలలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇషాకు బాషా, జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ అమీర్ మాట్లాడుతూ శిల్పా మోహన్ రెడ్డి ఒక చిన్న ఉద్యోగిగా జీవితం ప్రారంభించి నేడు ఆయన కంపెనీలలోని ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్నాడని అన్నారు. అలాంటి వ్యక్తి అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. అలాగే శిల్పా మోహన్ రెడ్డి తమకు ఎప్పుడూ విలువలతో కూడిన రాజకీయం చేయాలని చెప్పేవారని అన్నారు. నంద్యాలలోని శిల్పా సేవా సమితి ఆధ్వర్యంలోని ప్రజలు ఎంతో లబ్ధి పొందుతున్నారని అన్నారు. ఇలాంటి సేవా దృక్పథం ఉన్న శిల్పా మోహన్ రెడ్డి నాయకులు చాలా అరుదుగా ఉంటారని చెప్పారు. రాజకీయాల్లోని గెలుపు ఓటములకు సంబంధం లేకుండా ప్రజలకు సేవ చేసే తత్వంలోని ముందుండే కుటుంబం కేవలం ఒక శిల్ప కుటుంబమేనని తెలిపారు. శిల్పా మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ మంత్రి వర్యులు శిల్పామోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో జరుపుకోవడం శిల్పా రవిచంద్ర కిషోర్ ఆఫీస్లో జరుపుకుంటున్నాము. ఇట్లాంటి జన్మదిన వేడుకలు ఎన్నో శిల్పామోహన్ రెడ్డి గారు జరుపుకోవాలని మనం కోరుకుంటూ మీ దాల్మీల మీరు.
ఈరోజు మా నేత శిల్పా మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పేసి ఆ అల్లాను ప్రార్థిస్తా ఉన్నాము. శిల్పా మోహన్ రెడ్డి గురించి ఒక్కసారి మనము ఆయన ఏ రకంగా డెవలప్ అయినాడని చెప్పేసి యువతకే కాదు అందరికీ ఆయన నడిచిన మార్గము స్ఫూర్తిదాయకం. ఏ రకంగా ఆర్థికంగా లేకపోయినా ఒక చిన్న ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలతో ఆయన తన జీవితాన్ని వదిలిపెట్టి ఈరోజు వందలు వేల ఉద్యోగులకు ఉపాధి కల్పించిన నేత శిల్పా మోహన్ రెడ్డి అన్న. ప్రతి రాజకీయ నాయకునికి బ్యాక్గ్రౌండ్ ఇంకోటో ఉంటుంది. స్వశక్తితో స్వశక్తితో బయటికి వచ్చిన వ్యక్తి శిల్పా మోహన్ రెడ్డి, తన కష్టంతో. అటువంటి వ్యక్తి ఎంతో మందికి ఆదర్శదాయకం. అలాగే శిల్పా మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పేవాడు, విలువలతో కూడిన రాజకీయం చేయాలి, అటువంటి రాజకీయం చేయలేని పరిస్థితుల్లో రాజకీయాలు మానుకుంటాను నేనని చెప్పే వ్యక్తి. నంద్యాల ప్రజలు అందరికీ తెలిసిందే, శిల్పా సేవా సంస్థ ద్వారా ఎన్ని రకాలుగా లబ్ధి పొందుతా ఉన్నామనేది ఒక్కసారి మనం మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి. Shilpa mineral water plants, Shilpa Sahakar, మహిళా సహకార్, రాజీఖానాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉండే వ్యక్తి. తను సంపాదించిన ఆస్తిలో తన సంపాదించిన దాంట్లో కొంతైనా పేదవాళ్లకు సర్వీస్ చేయాలని చేసి ఒక సేవా దృక్పథంతో ఉన్నటువంటి వ్యక్తి. చాలా నేను ఎంతో మంది రాజకీయ నాయకులను చూశాను. చాలా తక్కువ మంది రాజకీయ నాయకుల్లో ఇటువంటి సేవా దృక్పథ ఉన్న వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో మా నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి ప్రథమంగా ఉంటాడు. ఆయన జీవితము ఎప్పుడు అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, రాజకీయాల్లో గెలుపు ఓటములు ఎప్పుడూ ఉంటాయి. ఆయన ఓడిపోయిన తర్వాత నాకే బాధేసి, అన్న మనల్ని ప్రజలు ఆశీర్వదించలేదు, మనం ఇన్ని స్కీములు ఇస్తున్నాము, ఇన్ని ఇస్తున్నాము, అవసరం లేదు, నెలకు ఇన్ని లక్షల రూపాయలు మనం పోగొట్టుకుంటా ఉన్నాము, మానేద్దామన్నా ప్రజలకు తెలుస్తుంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆయన అందుకు చిరునవ్వు నవ్వి, నిజంగా ప్రజలు ఈరోజు అర్థం చేసుకోకుంటే రేపైనా అర్థం చేసుకుంటారు, మన వాళ్ళ దగ్గర ఏదో ఆశించి కాదు, పేదలకు మేలు చేయాలి అని ఒక సదుద్దేశంతో మేము చేస్తున్నాము అని చెప్పి ప్రజలు ఆశీర్వదించిన ఆశీర్వదించకపోయినా కంటిన్యూగా సేవ చేస్తున్నటువంటి మంచి నేత మా శిల్పన్న. ఇటువంటి మా శిల్పామోహన్ రెడ్డి చల్లగా నూరు సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మాకు ఒక మార్గదర్శకంగా ఒక టార్చ్ బేరర్లా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి శిల్పామోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం.